మల్లికి తన జీవితంలో తండ్రి ప్రేమ దక్కకపోవడంతో భర్త ప్రేమ అయినా సరే దక్కాలని చాలా బాగా కోరుకుంటూ ఉండేది. అయితే సడన్గా మధ్యలో అరవింద్తో పెళ్ళైపోవడంతో ఇక తన తలరాత అంతే, విధిరాత ఇలా రాస్తే ఎవరు మాత్రం ఏం చేయగలరు అని అనుకునేది. ఇంట్లో జరిగే పరిణామాలని గుర్తు చేసుకుంటూ ఇక మళ్ళీ ఒక దగ్గర కూర్చుని ఏడ్చుకుంటూ వాళ్ళ అమ్మని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అమ్మ, నేను నిన్ను చాలా మోసం చేస్తున్నాను. ఇక్కడ జరిగేవన్నీ తెలిస్తే నువ్వేమైపోతావో. నన్ను చిన్నప్పటి నుంచి ఏ బాధ లేకుండా పెంచావు, చాలా సంతోషంగా ఆనందంగా. ఇలాంటి సిచ్యువేషన్లో నువ్వు నాకు బాగా గుర్తొస్తున్నావమ్మా. అమ్మా, నువ్వు నా గురించి ఇలా అనుకుంటున్నావేమో, మా మళ్ళీ పట్నంలో అరవింద్ బాబుతో చాలా సంతోషంగా సుఖంగా ఉంటుందని. కానీ నీ కలను నేను ఎప్పటికైనా నెరవేరుస్తానమ్మా. నేను కాలేజీలో మంచిగా చదువుకుని పెద్ద ఉద్యోగం చేసి నిన్ను బాగా చూసుకోవాలన్నదే నా కోరిక. నేను ఆ పని ఎప్పటికైనా చేస్తాను అని మళ్ళీ ఏడ్చుకుంటూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching. తప్పకుండా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.